కేరళలోని చూరల్మల అనే ప్రాంతం ఏదైతే waynad కిందికి వస్తుందో ఆ ఏరియాలో అత్యంత ఘోరమైన వరదల వల్ల ల్యాండ్ స్లైడ్స్ సంభవించి ఒక ముఖ్య పట్టణం మరియు కొన్ని గ్రామాలు బురదలో కూరుకుపోవడం వల్ల దాదాపు రెండు వందల యాభై మంది చనిపోయిన సంగతి మనకు తెలిసిందే. ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి మనం ఈ వీడియోలో చూసి తెలుసుకోవచ్చు. ఇళ్ళకి ఇళ్ళు, రెండు మూడు అంతస్తుల ఇళ్ళకు మేర అన్నీ బురదలో నీటిలో మునిగిపోయాయంట. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అసలు ఇది ఎలా జరిగిందో ఈ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు ఏదైతే వరదలు సంభవించాయో, ల్యాండ్ స్లైడ్స్ సంభవించాయో ఆ ప్లేసే ఇది చూరల్మల. అత్యంత అందమైన ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి పర్యాటకులు విరివిగా వస్తూ ఉంటారన్నమాట. అసలు ఇక్కడ ఏం జరిగింది అంటే, ఈ చూరల్మలకు ఆనుకొని ఒక నది ప్రవహిస్తుంది. దాని పేరు ఇరువంజింజి. ఓకే, ఈ ఇరువంజింజి అనే నది ఈ పర్వత ప్రాంతం నుంచి ప్రారంభమై కిందికి పాకుతూ ఈ చూరల్మల ప్రాంతం మీదుగా వెళ్తుంది అన్నమాట. ఆ ఊరికి ఆనుకుని ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇది one of the main source for water. ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నిటికీ, ఆ టౌన్స్ అన్నిటికీ కూడా one of the biggest source of water అన్నమాట. సో అసలు ఏం జరిగింది అంటే, ఈ కురిసిన వరదల వల్ల ఏదైతే ప్రవహిస్తున్న నది ఉందో ఆ నది ఆ కొండల్లోనే మట్టిని బురదగా క్రియేట్ చేసుకొని ఆ పారడం మొదలెట్టింది. దానివల్ల ల్యాండ్ స్లైడ్ ఫామ్ అయింది. అంటే ఇక్కడ ఉన్న ఏదైతే మట్టి ఉందో అదంతా జారడం జరిగిపోయింది, కొండల మీద ఉన్న మట్టి. దానివల్ల ఇంత చిన్నగా ఉన్న నది చాలా పెద్దగా మారిపోవడం జరిగింది. అంటే రెండింతలు మూడింతలు సైజుగా నది ప్రవహించడం మొదలైంది. సో దానివల్ల ఏం జరిగింది, ఎక్కడి నుంచి అయితే పారుతుందో దాదాపు సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అంటే ఈ నది. ఏది చూరల్మలాకి సిక్స్ కిలోమీటర్స్ దూరం నుంచి ఇది ల్యాండ్ స్లైడ్ ఫామ్ అయి పారుతూ వచ్చింది. ఈ కొండలోంచి ఇలా పారుకుంటూ వచ్చి ఈ నదికి ఆనుకొని ఉన్న ప్రతి ప్లేస్, ఎప్పుడైతే ఇంత చిన్న నది త్రీ టైమ్స్ అయిందో ఈ ఏరియా అంతా ఆల్మోస్ట్ ఏదైతే ఉందో ఈ ప్లేస్ ఈ ప్లేస్ ఈ ఏరియా మొత్తం కూడా కంప్లీట్గా ఆ నది ప్రవహించే ప్రాంతానికి ఆనుకొని ఉన్న ఏవైతే ఊర్లు ఉన్నాయో వాటన్నిటినీ కూడా కంప్లీట్గా మట్టితో నింపేసాయి, బురద మట్టితో నింపేసాయి. అంటే తేరుకునేదానికి కూడా సమయం లేకుండా ఈ ప్రాంతంలో ఉన్న ఇళ్ళన్నీ కంప్లీట్గా టోటల్లీ అన్నీ కూడా బురద మరియు మట్టితో నిండిపోయి ఉంది. ఈ చూరల్మల ప్రాంతంలో ఇప్పుడు స్క్రీన్ మీద ఏదైతే చూపిస్తున్నామో ఈ ఏరియా అంతా కూడా కంప్లీట్గా బురదలో కూరుకుపోయింది. ఇప్పుడు అసలు ఈ ప్రాంతంలో ఏదో ఒకటి రెండు ఇళ్ళు తప్పితే ఇంకేమీ కనిపించట్లేదు. అలా పారుతూ వెళ్ళిపోయిన ఈ నది ఈ ఊరును కూడా కలుపుకొని కిందికి వెళ్ళిపోయి ఈ సూచిపార వాటర్ ఫాల్స్ నుంచి కొండల నుంచి కిందికి పడి పారిపోవడం మొదలైంది. సో ఇక్కడ నుంచి కొట్టుకుపోయిన శవాలన్నీ కూడా చాలా మటుకి.
చాలా దూరం పారి ఆహ్, కింద ఎక్కడో వేరే ప్లేస్‌లో అవన్నీ పేరుకోవడం జరిగాయంట. అక్కడ ఆ శవాలను చూసిన వాళ్ళు దాన్ని బట్టి ఎంత దాని డ్యామేజ్ ఎంత ఉంది అనేది అర్థం చేసుకోగలిగారంటే మనం చెప్పొచ్చు ఇంత సివియర్ డ్యామేజ్ జరిగిందని. మెయిన్ రీజన్ ఏంటి అంటే ఎత్తైన కొండలు కావటం. వాటర్ ఫాల్స్ అనేవి ఆ పైనుంచి కొండల ప్రాంతం నుంచి దిగువ కొండలకి, అక్కడి నుంచి ఇంకా దిగువ కొండలకి నీరు పారుతూ ఉండటం. ఎక్కడ ఆగే పరిస్థితి లేకపోవటం ఈ ప్రమాదాన్ని పెద్దగా చేశాయి. సో ఈ నది ఏదైతే ఉందో ఇది మెయిన్ నది. అండ్ ఈ నది ఇంతకుముందు ఎప్పుడు ఈ రకంగా పారిన దాఖలా లేకపోవడంతో ఎవరు తెలుసుకోలేకపోయారు ఇంత సివియర్గా దీని ఇంపాక్ట్ ఉంటుంది అని. సో ఎప్పుడైతే ఈ బురద మట్టి కలిసి ఆ రెయిన్ వాటర్ ఎక్కువైపోవటం, ఆ నీరంతా సమకూరుకోవటం, ఆ బురదతో కలిసి నీరు పారటం, దాంతో ఇప్పుడు ఏదైతే ఈ చూరల్మల అనే టౌన్ ఉందో ఈ టౌన్ మొత్తం ఇప్పుడు నదిగా మారిపోయింది ఆల్మోస్ట్. సో మీరు వీడియోలో చూడొచ్చు. మీరు వీడియోలో చూసిన దానిలో కూడా ఆ ఫస్ట్ ఏదైతే రివర్ అంతా కనిపిస్తుందో మనకి స్క్రీన్ లో డ్రోన్ కెమెరాతో షూట్ చేసిన ఏరియా మొత్తం కూడా యాక్చువల్గా అది ఒకప్పుడు టౌన్. ఇప్పుడు అదంతా కూడా కంప్లీట్ గా it is under river. ఆ ఊరు మొత్తం ఏదైతే ఈ లైన్ ఇక్కడ వైట్ లైన్ వెళ్తుంది కదా, ఈ వైట్ లైన్ ఈ ఏరియా మొత్తం మనకి కంప్లీట్ గా it became river. So చూసారా, ఆ, మనము జాగ్రత్తగా ఉండకపోవడం వల్ల, అంటే ముఖ్యంగా డిఫారెస్టేషన్ అనుకోవచ్చు. ఈ కొండ ప్రాంతంలో అన్ని ఎక్కువగా ఇల్లు ఫామ్ చేయడం కోసం డిఫారెస్టేషన్ చేయడం వల్ల చాలా మటుకు ల్యాండ్ స్లైడ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో అదే రీజన్ అని చెప్పలేం, కానీ సమ్ టైమ్స్ ఏదైతే మనకి న్యాచురల్గా జరిగిపోయే సిచ్యువేషన్స్ ఉంటాయో అవి జరుగుతూ ఉంటాయి, మనం దాన్ని ఏం చేయలేం. ఈ విధంగా అక్కడ సిచ్యువేషన్ జరిగిందని సో అక్కడ చూసిన వాళ్ళు వాళ్ళు చెప్పిన పరిస్థితిని బట్టి, plus natural disaster recovery team of Kerala వాళ్ళు కూడా ఇదే చెప్పారనమాట. ఇలా జరిగింది, ఒక నది దాని సైజుని పెంచుకొని దాంతోపాటు ఉధృతిగా ప్రవహిస్తూ ఆ ఉన్న బురదని, ఇది ఇక్కడ ఉండే కొండ చర్యల్ని వాటన్నిటిని తీసుకొని పారడం వల్ల ఇంత పెద్ద డ్యామేజ్ జరిగిందని చెప్తున్నారు. చాలా మంది గల్లంతయ్యారని తెలుస్తుంది. మరి చూడాలి ఏం జరుగుతుందో లాస్ట్కి. I hope వీలైనంత మంది ప్రాణాలతో బయటపడి ఉండాలని, అందరు వాళ్ళ ఫ్యామిలీతో సురక్షితంగా ఉండాలని. Thank you.